విశ్వమయతలేమి వినియునూరకయుండి అంబుజాసనాదులడ్డు పడక విశ్వమయుడు విభుడు విష్ణుండు జిష్ణుండు భక్తియుతున కడ్డ పడదలంచే. ఆ బ్రహ్మాది దేవతలు సకల వ్యాపక లక్షణయుతమైన శక్తి లేక మౌనం వహించగా అఖిల సృష్టికి ప్రభువు వ్యాపకుడైన శ్రీ మహావిష్ణువు తన భక్తుణ్ణి రక్షించపూనుకున్నాడు. అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబు దాపల మందార వనాంతరామృత సరఃప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదయగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన కుయ్యాళించి సంరంభియై పురాణవచనం ప్రకారం అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాల భూలోక భూర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోకాల కావల వైకుంఠపురమట. ఆ వైకుంఠ మహానగరానికి కాసింత దూరంగా నిత్య నిరంతర ఆనంద వెన్నెలలు విరజిమ్మే ఒక అందమైన సౌధం. ఆ భవంతికి చేరువలో అమృత సరస్సు. ఆ అమృత సరస్సు తీరం చుట్టూ పొందికగా విరాజిల్లే మందార కల్పవృక్షాలు. ఆనందభరిత ఆహ్లాద సమ్మిళిత వాతావరణం ఆ అమృత సరస్సు తీరాన కొలువు తీరి ఉండగా మందార కల్పవృక్షాల నడుమ చంద్రకాంత శిలలతో నిర్మితమైన అరుగు, ఆ అరుగుపై ఉత్పలాలతో అలంకృతమైన పాన్పు. శ్రీదేవి సమేత శ్రీ మహావిష్ణువు ఆ వేదికపై పరివేష్టితుడై పరిచర్యలు అందుకుంటూ లక్షణయుతమైన శ్రీ మహాలక్ష్మితో సరసమైన ఊసులాడుతున్న సందర్భంలో పాహి పాహి అని భక్తుని మొర వినిపించగా తానున్న స్థితిని మరచి దేవేరిని విడిచి గజేంద్రుణ్ణి రక్షించేందుకు సంసిద్ధుడై పరుగు తీశాడు ఆపన్న ప్రసన్నుడైన రమారమణుడు. సిరికింజప్పడు శంఖచక్రయుగముంచేదోయి సంధింపడు ఏ పరివారంబును చేరడు అభ్రకపతిన్ పన్నింపడు ఆకర్ణికాంతరథం మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోద్ధిత శ్రీకుచో పరిచాలాంచలమైన వేడడు గజ ప్రాణావనోత్సాహియై.
శ్రీ మహాలక్ష్మికి ఊసుగానైనా ఓ మాటైనా చెప్పడు, శంఖచక్రాల్ని చేపట్టడు, పరివారాన్ని పిలవడు, గరుత్మంతుణ్ణి అధిరోహించడు. భక్త సంరక్షణార్థమై పరిరక్షించేందుకు పయనమయ్యే ఆతృతలో ముఖారవిందంపై నేత్రములకడ్డం పడిన కురులను కూడా సవరించుకొనడు. సరస సల్లాపంలో చిక్కుబడిన లక్ష్మీదేవి కొంగుముడినైనా విడిచిపెట్టడు. గజేంద్రుణ్ణి రక్షించేందుకు పరుగులెడుతున్న garuda గమనుడు. తన వెంటన్ సిరి లచ్చి వెంట నవరోధవ్రాతమున్ దాని వెన్కను పక్షీంద్రుడు వాని పొంతను ధనుః కౌమోదకీ శంఖచక్ర నికాయంబును నారదుండు ధ్వజనేకాంతుండు వచ్చి రొయ్యన వైకుంఠపురంబునంగలుగు వారా బాలా గోపాలమున్. గజేంద్రుణ్ణి రక్షించబోని శ్రీ మహావిష్ణువు పరుగులెడుతున్న తరుణంలో స్వామి వెనుక శ్రీ మహాలక్ష్మి, ఆమె వెనుక అంతఃపురకాంతలు, వారి వెనుక గరుత్మంతుడు, ఆ ప్రక్కనే గధా శంఖచక్రాలు, నారదుడు, విశ్వక్షేణుడు, వైకుంఠ పరివారమంతా స్వామిని వెంబడించారు. తన వేంచేయు పదంబు పేర్కొనడు అనాథ స్త్రీ జనాలాపముల్ వినెనో మృచులు మృచిలించిరో కలుల్వేద ప్రపంచంబులన్. ధనుజానీకము దేవతా నగరిపై దండెత్తెనో భక్తులంగని చక్రాయుధుడేడి చూపుడని ధిక్కారించిరో దుర్జనులు. పరంధాముడు వైకుంఠ నగరిని వీడి పరుగు లంఘిస్తున్న సందర్భంలో ఎవరికి ఏ విపత్తు కలిగిందో, ఏ అనాథ స్త్రీల దీనాలాపన విన్నాడో, వేదాలను రక్షించేందుకో దేవతానగరిపై రాక్షసులు దండెత్తారో, ఎక్కడ మే విష్ణువని భక్తులను రక్కసమూకలు బెదిరిస్తున్నారో అని పరిపరి విధాలుగా సందేహ మానసంతో కొంగువేడిన విష్ణువును వెంబడించింది శ్రీరంగధామేశ్వరి అయిన ఆ సిరి. అడిగెదనని కడువడిజను అడిగిన తన మగుడ నుడువడని నడయుడుగున్ వెడ వెడ చిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. తన పతి ఎక్కడికి వెళుతున్నాడో అని అడగాలని తడబడుతూ అడుగులెడుతున్న ఆదిలక్ష్మి పదగతుల పర్వం పల్లవించింది.
విను వీధించను తేరగాంచిరమరుల్ విష్ణున్ సురారాతి జీవన సంపత్తి నిరాకరిష్ణు కరుణావర్ధిష్ణు యోగేంద్ర హృద్వనవర్తిష్ణు సహిష్ణు భక్తజన బృంద ప్రాభవాలంకరిష్ణు నవఢోల్ల సదిందిరా పరిచరిష్ణున్ జిష్ణు రోచిష్ణునిన్. లోకబాంధవుడైన శ్రీ మహావిష్ణువు భక్త సంరక్షణార్థమై ఆకాశ మార్గాన ఏతించుచుండగా అమరలోకవాసులు అరవిందాక్షుణ్ణి సందర్శించి ఆనంద సంరంభంలో పులకిత మనస్కులయ్యారు. చనుదించెన్ ఘనుడల్లవాడే హరిపజ్జన్ గంటిరే లక్ష్మి శంఖ నినాదంబదే చక్రమల్లదె భుజంగ ధ్వంసియున్ వాడె క్రన్నననే తెంచనటంచు వెల్పులు నమో నారాయణ నమో నారాయణ ఏతి నిస్వనులై మృక్కిరిమింట హస్తి దురవస్థ వక్రికిన్ చక్రికిన్. వికసిత నేత్రాలతో శ్రీ మహావిష్ణువుని గాంచి, అదిగో అతడే శ్రీ మహావిష్ణువు, అల్లదిగో మహాతల్లి శ్రీ మహాలక్ష్మి, అల్లదిగో సుదర్శనము, గరుత్మంతుడు కరిరాజును రక్షించేందుకు పరుగులెడుతున్న వైకుంఠ పరివారాన్ని చూసి ఓం నమో నారాయణాయ అని స్తుతించారు దేవతలు. శ్రీ మహావిష్ణువు తన చక్రాయుధంతో మకరి శిరస్సును ఛేదించి గజేంద్రుణ్ణి రక్షించాడు. ఈ కథలోని చక్రధారిచే బంధ విముక్తుడైన గజేంద్రుడు ద్రవిడ దేశాధీశుడైన ఇంద్రద్యుమ్నుడనే చక్రవర్తి. ఇతడు శుద్ధాంతరంగుడైన శ్రీహరి భక్తుడు. ఓ దినాన ఆహ్లాదకర వాతావరణంలో ఓ గిరిపై హరిని ధ్యానించే సమయంలో ఆ మార్గాన వేంచేసిన అగస్త్య మహర్షి రాకను గమనించకపోవటం వల్ల దానిని అవమానంగా భావించిన ఆ ముని ఆ చక్రవర్తిని మదగజమై పుడుదువుగా కాని శపించాడు. శాపగ్రస్తుడైన ఇంద్రద్యుమ్నుడు మదగజమై పుట్టగా అతని పరివారమే అసంఖ్యాకమైన ఏనుగులుగా పుట్టడం జరిగిందని పురాణ కథనం. హోహోవో అను గంధర్వుడు తన ప్రియురాండ్రతో కూడి మాలినీ నదిలో జలక్రీడలాడుచుండగా ఆ సమయాన దేవలుడనే ముని స్నాన నిమిత్తం ఆ నదిలోకి రాగా హూహూవు ఆ ముని కాళ్ళు పట్టుకొని నదిలోనికి లాగగా కోపంతో దేవలుడతనిని మొసలిగా పుడుదువుగా కాని శపించాడు. భయకంపితుడైన హూహూవు దేవలుని ప్రార్థించగా ఆ ముని శ్రీ మహావిష్ణువుచే శాప విమోచనం కలుగునని పలికెను. బంధ విమోచనం చేసే మాధవుడు తన దర్శన సుదర్శనాదులతో మకరి రూపంలో ఉన్న హూహువును, ఏనుగు రూపంలో ఉన్న ఇంద్రద్యుమ్నుని శాప విముక్తులను గావించి భక్తపాలన కళా సంరంభకుడై స్తుతింపబడెను.